బ్రహ్మానందం గారు, Tanikella bharani గారు సినిమా షూటింగ్ కోసం ఒక పల్లెటూరు వెళ్ళారు. షూటింగ్ టైంలో ఖాళీ అని పక్కనున్న శివాలయానికి వెళ్తే శివాలయంలో ఉన్న పూజారి వీళ్ళని చూసి నవ్వుతూ పలకరిస్తాడేమో అనుకుంటే ఆయన వీళ్ళని చూసి ఆయన పని ఆయన చేసుకున్నాడు. వీళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయమని అడిగితే ఇప్పుడు సమయం అయిపోయింది, రేపు ఉదయం 7 గంటలకు రండి అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాతి రోజు 7 గంటలకు వెళ్ళారు. పూజారి వచ్చి అభిషేకం చేశాడు. గుడి చుట్టూ ప్రదక్షిణలు అయ్యి వీళ్ళు స్వామి దక్షిణ తీసుకోండి అని చెరో 1000 రూపాయలు ఇస్తే హుండీలో వేయండి అన్నాడు. సినిమా యూనిట్ వాళ్ళు టిఫిన్ తెచ్చి ఇద్దరికీ ఇస్తే ఆ గుడి ఆవరణలో తిందామని వెళ్తూ పూజారిని అడిగారు. నేను తినేసా, మీరు తినండి అన్నారు. పోనీ కాఫీ అయినా తాగండి అంటే మంచినీళ్ళు కూడా తాగను అన్నాడు. మీరు మమ్మల్ని గుర్తుపట్టారా అని భరణి గారు అడిగితే ఆ పూజారి వారి పేర్లతో సహా చెప్పాడు. స్వామి దక్షిణ ఇస్తే తీసుకోవాలా, టిఫిన్ ఇస్తే తినలా, కనీసం కాఫీ కూడా తాగలా, ఎందుకో తెలుసుకోవచ్చా అని బ్రహ్మానందం గారు Tanikella bharani గారు అడిగితే, సార్ నాకు ఒక ఎకరం పొలం ఉంది, ఒక ఆవు ఉంది, ఒక శివుడున్నాడు, ఇంకేం కావాలి ఈ జీవితానికి అని చెప్పి పూజారి వెళ్ళిపోయాడు. ఆశించటం ఆపితే జీవితం అద్భుతంగా ఉంటుంది అని భరణి గారు అప్పుడే ఒక పాటని వ్రాశారు.